నమస్తే, హెల్త్ కేర్ కార్యక్రమానికి స్వాగతం. జీబీఎస్ అంటే ఏంటి, జీబీఎస్ లక్షణాలని ఎలా గుర్తించాలి, అలాగే జీబీఎస్ ఎక్కువగా ఎవరికి వచ్చే అవకాశం ఉంటుంది, ఇలాంటి అంశాలని మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు ఉన్నారు అమోర్ హాస్పిటల్స్ నుంచి కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్ నిశాంత్ గారు. సో వారితో మాట్లాడి మన డౌట్స్ని అయితే క్లారిఫై చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
Sir, first of all G B S అంటే ఏంటి?
సో జీబీఎస్ అంటే full form Guillain Barre syndrome.
Okay
ఇది ఇది కనుక్కున్న డాక్టర్ల పేరు, ఇద్దరు డాక్టర్ల పేరు, గిలియన్ అని ఒక డాక్టర్ పేరు, బ్యారే అని ఇంకో డాక్టర్ పేరు.
ఓకే
సో వాళ్ళు ఫస్ట్ టైం కనుక్కున్నప్పుడు ఈ కొత్త రకమైన జబ్బుని దానికి వాళ్ళ పేరు పెట్టడం జరిగింది. సో దాన్ని గిలియన్ బ్యారే సిండ్రోమ్ అంటారు. సో ఈ మధ్యన కొద్దిగా ఎక్కువ లైమ్ లైట్లోకి వచ్చింది because రీసెంట్గా పూణేలో అయిన అవుట్ బ్రేక్ అంటే ఎపిడమిక్ అవ్వడం వల్ల almost one seventy cases hospitalize అయ్యాయి అండ్ నోటిఫై అయినాయి. సో దీనిలో ఈ జబ్బు ఏంటంటే యూజువల్గా అంత కామన్ కాదు. సో అందుకే మనం కూడా ఎక్కువ వినం. నార్మల్ ఇప్పుడు పక్షవాతం లాగా న్యూరాలజీలో, లేకపోతే మూర్ఛ వ్యాధిలాగా, ఫిట్స్ లాగా అలా అంత కామన్గా కాదు కాబట్టి అంత ఫ్రీక్వెంట్గా వినం.
yes
okay, but ఇది కమ్యూనిటీలో యూజువల్గా లక్షకి ఒకళ్ళిద్దరికి ఎప్పుడు వస్తూనే ఉంటుంది. సో వెరీ కామన్ కాదు, బట్ కంటిన్యూటీగా ఒక లక్షలో ఇద్దరు ముగ్గురికి కమ్యూనిటీలో ఉంటుంది ఈ జబ్బు.
ఓకే, అంటే దేనికి సంబంధించిన జబ్బు అంటారు?
ఇది నరాలకు సంబంధించిన జబ్బే. గిలియన్ బ్యారే సిండ్రోమ్ అంటే నరాలకు సంబంధించిన జబ్బు. ఏమవుతుందంటే ఇప్పుడు మన స్పైనల్ కార్డ్ నుంచి, మన వెన్నుముక్క నుంచి నరాలు ఏవైతే బయటికి వస్తాయో అవి మన చేతులకి, కాళ్ళకి, అన్ని కండరాలకి, అంటే బ్రెయిన్, మన బాడీలో ఉన్న అన్ని కండరాలకి సప్లై చేస్తాయో వాటికి సంబంధించిన నరాలు దెబ్బతినడం.
ఓకే
ఓకే, సో వీటి వల్ల ఏమవుతుందంటే ఆ నరాలు దెబ్బతినడం వల్ల మనకు ఆ పట్టు తగ్గిపోతుంది.
ఓకే
సో దానికి సంబంధించిన చేతికి సంబంధించిన నరాలు దెబ్బతిన్నాయి అనుకోండి, సో చేతికి సంబంధించిన పట్టు తగ్గిపోతుంది. సో ఏమైనా పట్టుకోవడం కానీ, ఏమైనా బలమైన వస్తువులు పైకి లేపడం కానీ, లేకపోతే కాళ్ళకు సంబంధించిన నరాలు దెబ్బతిన్నప్పుడు నిల్చోలేకపోవడం, నడవలేకపోవడం, కూర్చొని లేవలేకపోవడం, చెప్పులు వేసుకోలేకపోవడం, ఇలా ఈ సిమ్టమ్స్ అన్నీ వస్తాయి. అలాగే గొంతుకు సంబంధించిన నరాలు దెబ్బతిన్నాయి అనుకోండి, మింగడం కష్టంగా ఉండడం, మింగలేకపోవడం, పొరబోవడం మింగుతుంటే, తింటుంటే, తాగుతుంటే. సో ఇలా రకరకాల లక్షణాలు వస్తాయి. సో ఏ నరాలు ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఆ నరాలకు సంబంధించిన వీక్నెస్ వస్తుంది. అలాగే స్పర్శకు సంబంధించిన నరాలు కూడా ఇన్వాల్వ్ అవుతాయి దీనిలో, రెండు ఇన్వాల్వ్ అవుతాయి. అంటే పట్టుకు సంబంధించిన నరాలు అండ్ స్పర్శకు సంబంధించిన నరాలు. సో ఇవి ఇన్వాల్వ్ అవ్వడం వల్ల ఆ స్పర్శ తిమ్మిర్లు పట్టడం, మంటలు అనిపించడం, స్పర్శ తగ్గిపోవడం, సో ఇలా సిమ్టమ్స్ వస్తాయి.
ఓకే
యూజువల్గా ఇది ఆల్మోస్ట్ రెండు చేతులు, రెండు కాళ్ళకి అండ్ ఫేస్కి సంబంధించిన కండరాలు కూడా ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే ఎస్పెషల్గా కాళ్ళకి సంబంధించి కాళ్ళకు కూడా వస్తుంది అంటున్నారు.
సో
సో కాల్
మొత్తం వస్తుంది, ఇది అన్నిటికీ వస్తుంది.
ఓకే
అన్ని నరాలు దెబ్బతింటాయి, రెండు చేతులు, రెండు కాళ్ళు అండ్ ఫేస్. ఫేస్కి సంబంధించి మనం మాట్లాడుతుంటే మన ఎక్స్ప్రెషన్స్, మొహంలో ఉండే కదలికలు, కండరాల కదలికలు, ఇవి కూడా ఎఫెక్ట్ అవుతాయి.
ఓకే సో కాళ్ళ పాటుకు వచ్చినప్పుడు మనకి కాళ్ళలో నరాలు ఎక్కువగా వెరికోస్ కూడా మనం చూస్తూ ఉంటాం. సో దానికి దీనికి ఎలా డిఫరెన్స్ ఎలా చూసుకోవాలంటారు?
యా వారికోస్ వెయిన్స్ అనే వారికోస్ వెయిన్స్ అనేది రక్తనాళాలు, నరాలు కాదు.
ఓకే,
సో నరాలు అంటే ఏంటంటే బేసిక్గా అవి రక్తనాళాలకి నరాలకి డిఫరెంట్ ఏంటంటే, రక్తనాళాలు రక్తం తీసుకెళ్తాయి, మళ్ళీ రక్తం మళ్ళీ వెనక్కి తీసుకొస్తాయి, గుండె నుంచి సప్లై చేస్తాయి, మళ్ళీ వెనక్కి సప్లై తీసుకెళ్ళిపోతాయి.
తీసుకొస్తాం.
నరాలు ఏంటంటే ఎలక్ట్రిక్ వైర్ లాగా, అవి కరెంట్ సప్లై చేస్తాయి మన కండరాలకి.
ఓకే
ఓకే, ఆ నరాల్లో దెబ్బతింటే ఇప్పుడు వైర్ ఎలక్ట్రిక్ వైరింగ్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే మనకి ఎలా అయితే కన్ ఎలక్ట్రిసిటీ ఉండదో సేమ్ అంతే, ఆ నరాల్లో దెబ్బతింటే ఆ కండకి పట్టు ఉండదు, బలం ఉండదు.
ఓకే
ఓకే, సో ఇది మన ఇది బ్రెయిన్లో ప్రాబ్లము లేకపోతే స్పైనల్ కార్డ్లో అంటే మెదడులోనూ వచ్చిన ప్రాబ్లం కాదు. ఈ స్పైనల్ కార్డ్ వెన్నుముక నుంచి బయటకు వచ్చాక ఆ నరాలు బయటకు వచ్చిన నరాలు అక్కడే దెబ్బతింటాయి. సో దెబ్బతినడం వల్ల ఈ లక్షణాలు వస్తూ ఉంటాయి అనమాట. మెల్లిమెల్లిగా ఒక టూ త్రీ డేస్లో పేషెంట్ పర్సన్కి ఇంతకుముందు చేస్తున్న పనులను చేసుకోలేకపోతూ ఉంటాడు, పట్టు తగ్గిపోతూ ఉంటుంది, తిమ్మిర్లు వస్తూ ఉంటాయి. సో ఈ లక్షణాలతో వాళ్ళు హాస్పిటల్కి వెళ్తారు.
ఓకే, అంటే ఎలాంటి రీజన్స్ ఉంటాయి దీనికి సంబంధించి? అంటే ఏ రీజన్స్ వల్ల అలా జరుగుతుందంటారు?
యూజువల్గా గిలియన్ బ్యారే సిండ్రోమ్ అనేది ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అంటే మనకి కడుపుకు సంబంధించిన ఏమైనా విరోచనాలు అయినాయి అనుకోండి, దాని తర్వాత ఒక వారం తర్వాత నుంచి రెండు నాలుగు వారాల దాకా ఈ మధ్యలో ఈ గిలియన్ బ్యారే సిండ్రోమ్ అని రావచ్చు. అంటే మనకి ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత ఇన్ఫెక్షన్ తగ్గిపోయాక ఒక వారం రోజుల నుంచి నాలుగు వారాల మధ్యలో ఈ జబ్బు మొదలవుతుంది. అలాగే గొన్ thro throat infections or upper respiratory tract infections అని అంటే దగ్గు, జలుబు, గొంతు నొప్పి ఇలాంటి ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చాక మళ్ళీ వారం నుంచి నాలుగు వారాల మధ్యలో ఈ లక్షణాలు మొదలవుతాయి. సో ఇది ఏంటంటే ఏదైనా సరే మనకు మామూలుగా విరోచనాలు అందరికీ చాలామందికి అవుతూ ఉంటాయి, గ్యాస్ట్రోఎంట్రైటిస్ అంటారు దాన్ని. అలాగే అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ అంటే దగ్గు, జలుబు, గొంతు నొప్పి ఇవి కూడా చాలామందికి అవుతూ ఉంటాయి. సో దీనిలో కొంతమంది, చాలా తక్కువ మంది ఏమవుతుందంటే ఈ జబ్బు వల్ల వచ్చిన కాంప్లికేషన్ గిలియన్ బ్యారే సిండ్రోమ్ అనేది డెవలప్ అవుతుంది. సో దీనికి ఏంటంటే రీజన్ ఏంటంటే నార్మల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మన బాడీలో ఉన్న వైట్ సెల్స్ ఏవైతే ఉంటాయో తెల్ల కణాలు, అవి ఇమ్యూనిటీ లాగా పనిచేస్తాయో, అంటే ఇన్ఫెక్షన్ని అటాక్ చేసి వాటిని మన బాడీని డిస్ట్ర డ్యామేజ్ చేయకుండా కాపాడతాయో, అప్పుడు యాంటీబాడీస్ ఏవైతే మన బాడీలో ప్రొడ్యూస్ అవుతాయో ఇన్ఫెక్షన్ని ఫైట్ చేసేటప్పుడు ఆ యాంటీబాడీస్ మన నరాలనే బయట ఇన్ఫెక్షన్ అనుకుని అటాక్ చేస్తాయి. సో మన బాడీలో ఉన్న యాంటీబాడీసే ఏవైతే ఇన్ఫెక్షన్ ఫైట్ చేయడానికి ప్రొడ్యూస్ అయినాయో అవి మన నరాలని అఫెక్ట్ దెబ్బ దెబ్బతీస్తాయి అన్నమాట. సో దీనివల్ల నరాలు దెబ్బతింటాయి. సో ఎవరో బయట నుంచి చేయరు, ఇన్ఫెక్షన్ వచ్చాక మన బాడీ రియాక్ట్ అయిన పద్ధతి ఆ ఇన్ఫెక్షన్ని డ్యామేజ్ అటాక్ చేయాల్సింది పోయి మన ఓన్ బాడీ నరాలని అటాక్ చేస్తుంది. అప్పుడు నరాలు దెబ్బతింటాయి.
ఓకే
సో అప్పుడు ఈ లక్షణాలన్నీ వస్తూ ఉంటాయి.
ఓకే సో మీరు ముందు ఇప్పుడు చెప్పిన లక్షణాలన్నీ కామన్ సిమ్టమ్సే మనం చూసుకుంటే కనుక.
ఎస్, అవును.
సో మరి జీబీఎస్కి సంబంధించి ఈ సిమ్టమ్స్ అన్నీ ఉన్నప్పుడు అంటే నార్మల్గా కూడా వస్తూ ఉంటాయి, మరి జీబీఎస్కి సంబంధించి ఎప్పుడు గుర్తించి కన్సల్ట్ అవ్వాలి అంటారు మరి?
అంటే మీకు రీసెంట్గా ఏమన్నా అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకోండి, ఆర్ ఎల్స్ రీసెంట్గా ఏమన్నా మీకు విరోచనాలు కానీ గ్యాస్ట్రోఎంట్రైటిస్ కానీ లక్షణాలు వచ్చాయి లాస్ట్ వన్ మంత్లో అనుకోండి, దాని తర్వాత మీకు రీ కొద్ది కొద్దిగా కాళ్ళలో తిమ్మిర్లు మొదలవుతున్నాయి, చేతుల్లో తిమ్మిర్లు మొదలవుతున్నాయి, కాళ్ళు కొద్దిగా పట్టు తగ్గినట్టు అనిపిస్తున్నాయి, చేతుల్లో కొద్దిగా పట్టు బలం ఇంతకుముందు కన్నా కొద్దిగా తగ్గుతున్నట్టు అనిపిస్తుంది అన్ అంటే ఇవి దాని లక్షణాలు. అండ్ అలాగే మింగడానికి మీకు ఇబ్బంది అనిపిస్తుంది, మాట్లాడడానికి కూడా చాలా తక్కువ మాట్లాడ మాట్లాడడం బాగానే మాట్లాడగలుగుతారు, కానీ కొంతమందిలో మాట్లాడడం కూడా ఇబ్బంది ఉండొచ్చు. అలాగే మీ ఫేస్కి సంబంధించిన కండరాలు కదలికలు సరిగా అనిపించట్టు, అంటే మాట్లాడుతుంటే మీకు కదలికలు అనిపించవు. అలాగే తినడానికి తినడానికి కూడా ఇబ్బంది ఉంటుంది. ఈ లక్షణాలు నార్మల్గా ఒక టూ త్రీ డేస్లో ఫోర్ ఫైవ్ డేస్లో డెవలప్ అవుతున్నాయి అంటే ఇవి జీబీఎస్ లక్షణాలు కింద తీసుకోవాలి.
ఓకే, సో దీంట్లో ఎనీ స్టేజెస్ కావచ్చు లేకపోతే టైప్స్ కావచ్చు ఉంటాయి అంటారు?
యా, దీనిలో సివియారిటీ ఉంటుంది. జీబీఎస్లో almost five stages six stages ఉంటాయి. ఏంటంటే నార్మల్గా కొద్దిగా ఇన్ఫెక్షన్ కొద్దిగా అఫెక్ట్ అయిన వాళ్ళు కొద్దిగా సపోర్ట్తో నడవగలుగుతారు. కాకపోతే సివియర్ స్టేజ్కి వెళ్ళిన వాళ్ళు ఏమవుతుందంటే బెడ్ పైనే ఉండిపోతారు. వాళ్ళకి వాళ్ళు చిన్న వేలు కదిలించ కదిలించలేరు, వాళ్ళ కాలు వేలు కూడా కదిలించలేరు, చెయ్యి వేలు కూడా కదిలించలేరు, అంత సివియర్గా కూడా ఎఫెక్ట్ అవుతుంది. అండ్ ఓన్లీ మనం చెప్పే వినగలుగుతారు, చూడగలుగుతారు, అర్థమవుతుంది, కానీ వాళ్ళు రెస్పాండ్ అవ్వలేరు.
రెస్పాండ్ అవ్వాలి.
ఎందుకంటే మా కండరాలు అన్నింటిలో కూడా పవర్ చాలా తగ్గిపోతుంది. ఇది సివియర్ స్టేజ్, అంటే వాళ్ళు వెంటిలేటర్ పైన వెళ్తారు.
ఓకే
ఓకే, ఎందుకంటే మనం గాలి పీల్చుకునేది కూడా కండరమే. ఈ ఛాతికి సంబంధించిన కండరాలు డయాఫ్రమ్ మజిల్స్ అంటారు, అవి కూడా కండరాలే. సో అవి కూడా ఇన్వాల్వ్ అవుతాయి ఈ జబ్బులో. సో స్టేజ్ ఫోర్ నుంచి సివియర్ డిసీజ్ అంటారు. సో వీళ్ళు బెడ్ రిడన్ అయిపోతారు, బెడ్ రిడన్గా వస్తారు హాస్పిటల్కి. ఆర్ ఎల్స్ హాస్పిటల్కి వచ్చినా కూడా ఒక ఇంకో రెండు మూడు రోజుల్లో ప్రోగ్రెస్ అయ్యి బెడ్ రిడన్కి వెళ్ళిపోతారు. అంటే లేవలేని పట్టుకున్నా కూడా లేచి కూర్చోలేని పరిస్థితిలో ఉంటారు వాళ్ళు. అసలు కండలో కొద్ది కూడా పవర్ ఉండదు.
ఓకే.
అలాగే డయాఫ్రమ్ మజిల్స్ అంటే ఊపిరి పీల్చుకునే మన కండరాలు ఎఫెక్ట్ అవుతాయి. సో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నాలుగు వారాల దాకా జబ్బు ముదర ముదిరే అవకాశాలు ఉంటాయి. సో అది ఏ స్టేజ్ దాకా వెళ్తుందనేది అది ఒక్కొక్కరికి డిఫరెంట్. కొంతమంది కొద్దిగా మైల్డ్ ఆర్ మోడరేట్ స్టేజ్ దాకా వెళ్ళి ఆగిపోతారు, కొంతమంది సివియర్గా వెంటిలేటర్ స్టేజ్ దాకా కూడా వెళ్తారు. నాలుగు వారాల దాకా వెళ్ళిన తర్వాత ఇంకా జబ్బు ముదరదు, ఇంకా దాని తర్వాత ఆగిపోతుంది. ఎక్కడ దాకా వచ్చిందో సిమ్టమ్స్ నాలుగు వారాల దాకా యూజువల్గా ఆ సిమ్టమ్స్ అక్కడికే ఆగిపోతాయి. దాని తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా జబ్బు కోలుకుంటూ ఉంటుంది.
ఓకే. అంటే అంటే సివియర్ స్టేజ్ వచ్చినాక అది ప్రాణాంతకం అంటారా?
కోలుకోవడానికి యూజువల్గా నెలలు పడుతుంది, Hundred percent. ఇప్పుడు ఎవరైతే బెడ్ బౌండ్, ఇప్పుడు రెస్పిరేటరీ మజిల్స్ అంటారు, అంటే ఊపిరి పీల్చుకునే కండరాలు ఎఫెక్ట్ అయ్యే స్టేజ్కి వెళ్తే ఖచ్చితంగా ప్రాణాంతకం. ఎందుకంటే మనకు గాలి ఒక నిమిషం ఒక నిమిషం కూడా ఆపలేము.
Yes yes
so ఆ కండరాలు ఎఫెక్ట్ అయినాయి అనుకోండి, మనం గాలి పీల్చుకోవడానికి స్ట్రెంత్ ఉండదు, అప్పుడు గాలి ఆడక మనిషి చనిపోతారు. Okay, so that is life threatening, ప్రాణాంతకం. అలాగే వీటిలో ఏమవుతుందంటే ఆటోనమిక్ నర్వస్ సిస్టమ్ అని మన బీపీని, గుండె హార్ట్ బీట్ ని కంట్రోల్ చేసే నరాలు కూడా ఎఫెక్ట్ అవుతాయి. అంటే బీపీ ఒకసారి బాగా విపరీతంగా హై అయిపోవచ్చు, బీపీ ఒకసారి సడన్గా లో అయిపోవచ్చు, అలాగే హార్ట్ రేట్ బాగా ఫాస్ట్గా అయిపోవచ్చు, చాలా లో కూడా అయిపోవచ్చు. సో ఇలా హార్ట్కి సంబంధించిన అటోనమిక్ నర్వస్ సిస్టమ్కి సంబంధించిన నరాలు కూడా ఎఫెక్ట్ అవుతాయి, అప్పుడు కూడా ప్రాణానికి అపాయం ఉంటుంది. సో ఊపిరికి సంబంధించిన కండరాలు ఎఫెక్ట్ అయినా అండ్ హార్ట్కి సంబంధించిన కండరాలు ఎఫెక్ట్ అయినా ఇవి లైఫ్ తీసుకునే అవకాశం ఉంటుంది. యూజువల్గా వంద మందికి జబ్బు వస్తే టెన్ పర్సెంట్ మోర్టాలిటీ ఉంటుంది, అంటే ఒక పది మంది చనిపోయే అవకాశం ఉంటుంది ఈ జబ్బు ద్వారా.
ఓకే. సో వన్స్ ఫైనల్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత కోలుకునే ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి అంటారు మరి?
యూజువల్గా ఈ జబ్బుని సెల్ఫ్ లిమిటింగ్ జబ్బు అంటారు. అంటే యూజువల్గా ఒక లెవెల్ దాకా వెళ్ళాక ఈవెన్ మనకి వెంటిలేటర్ సపోర్ట్ ఉన్నా సరే మనం పేషెంట్ని సప్ అడిక్వేట్ సపోర్ట్ ఇవ్వగలిగితే పేషెంట్కి ఎన్ని రోజులు అవసరమైతే అన్ని రోజులు ఇవ్వాల్సి వస్తుంది, తప్పదు.
ఓకే
ఇస్తే మెల్లిమెల్లిగా పేషెంట్ కోలుకుంటాడు, ఎందుకంటే మళ్ళీ నా నరాలు కోలుకుంటాయి. ఓకే, కోలుకో కాకపోతే ఇది టైం పడుతుంది. యూజువల్గా ఒక రోజులో అయ్యేది కాదు, కోలుకోవడం నెలలు పడుతుంది, మూడు నెలల నుంచి ఆరు నెలల దాకా కూడా టైం పడుతుంది. సో మనం పేషెంట్ ఈవెన్ రెస్పిరేటరీ మజిల్ అంటే ఊపిరి పీల్చుకునే కండరాలు కూడా ఎఫెక్ట్ అయినా కూడా మనం వెంటిలేటర్తో పేషెంట్ని మెయింటైన్ చేయగలిగితే పేషెంట్ మెల్లిమెల్లిగా కోలుకునే అవకాశాలు ఉన్నాయి.
ఓకే. సో ఇది ఇది ఫైనల్ స్టేజ్ ట్రీట్మెంట్ అంటున్నారు. సో స్టార్టింగ్ స్టేజ్లోనే మనం ఈ లక్షణాలను గుర్తించి వస్తే గనక ఎలాంటి ప్రయోజనం ఉంటుందంటారు?
అంటే ఒకటి ఏంటంటే ఎర్లీగా మనం సిమ్టమ్స్ని ఐడెంటిఫై చేసుకొని దీన్ని ఎర్లీగా ట్రీట్ చేసుకోగలిగితే డెఫినెట్గా ఒక్కొక్కసారి వెంటిలేటర్ దాకా వెళ్ళే అవకాశం తగ్గుతుంది.
ఓకే
ఓకే, దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే పేషెంట్ మైల్డ్ డిసీజ్ ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఏం చేయాల్సిన అవసరం లేదు, సపోర్టివ్గా ట్రీట్మెంట్ చేసి అబ్జర్వేషన్ చేయాలి. ఎంత ఫాస్ట్గా ప్రోగ్రెస్ అవుతున్నారు, ప్రోగ్రెషన్ ఆగిపోయిందా లేదా, ఇది మేము చెక్ చేసుకోవాలి. ఒకవేళ ప్రోగ్రెషన్ ఆగిపోతే భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు, కానీ ప్రోగ్రెస్ అవుతుంది అంటే ఇమ్యునోగ్లోబులిన్స్ అని ట్రీట్మెంట్ ఇస్తారు. అంటే ఇంజెక్షన్స్, ఇమ్యునోగ్లోబులిన్స్ అనే ఒక రకమైన ఇంజెక్షన్స్. తర్వాత కోవిడ్లో చేశారు కదా ప్లాస్మా ఫెరెసిస్ అని రక్తం శుద్ధి చేసేది, అది దీనిలో చేస్తారు. ఈ రెండు రకాల ట్రీట్మెంట్ దీనిలో చేస్తారు. ఇది ఎవరికి చేస్తారంటే ఎవరికైతే సపోర్ట్ అవసరం వస్తుందో, లే కూర్చోవడానికి, నడవడానికి కూడా కష్టమైపోతుందో అలాంటి వాళ్ళకి ఈ ట్రీట్మెంట్ బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ జబ్బును బాగా ముదరకుండా అండ్ రికవరీని కొద్దిగా ఫాస్ట్ అండ్ అంటే తొందరగా రికవరీ అయ్యేలాగా ఈ మందులు హెల్ప్ చేస్తాయి.
ఓకే, మీరు ఇందాక అన్నారు అంటే మెయిన్ సిమ్టమ్ ఒక తిమ్మిర్లు అనేది మెయిన్ సిమ్టమ్గా మనం తీసుకోవచ్చా?
తిమ్మిర్లు అండ్ పట్టు తగ్గిపోవడం, తగ్గి పట్టు తగ్గిపోవడమే అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ సిమ్టమ్.
పట్టు తగ్గిపోవడం.
ఎందుకంటే దానివల్లే పేషెంట్ హాస్పిటలైజ్ అవుతారు. ఎందుకంటే పేషెంట్ నడవలేడు, కూర్చోలేడు, ఇవన్నీ చేయలేడు కాబట్టి హాస్పిటలైజ్ దానివల్ల పట్టు తగ్గిపోవడం వల్ల అవుతాడు.
ఓకే
సో అది మోస్ట్ ఇంపార్టెంట్ సిమ్టమ్. అది ఎలా ప్రోగ్రెస్ అవుతుంది అనే దాన్ని బట్టి ఆయన రికవరీ డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే, సో ఇది ఎక్కువగా ఎవరిలో వచ్చే అవకాశం ఉంటుంది? ఏజ్ వైజ్ కావచ్చు, male or female Ara?
So దీనికి ఏజ్ కానీ సెక్స్తోని కానీ అంటే మేల్ ఫీమేల్తో కానీ ఏం డిఫరెన్స్ లేదు. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరికైనా రావచ్చు. ఎందుకంటే it is a క్రా అంటే మన body reacting to the outside infection, అబ్నార్మల్గా రియాక్ట్ అవ్వడం. ఇప్పుడు బయట నుంచి ఇన్ఫెక్షన్స్ ఎవరికి చిన్నపిల్లలకి రావచ్చు, ముసలి వాళ్ళకి రావచ్చు. కాకపోతే ఏంటంటే ఇమ్యూనిటీ తక్కువగా ఇప్పుడు చిన్నపిల్లలకు కానీ కొద్దిగా ఎల్డర్లీ వాళ్ళకి కానీ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉండొచ్చు. Above sixty five or below ten years పిల్లలకి అలా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉండొచ్చు. కాకపోతే ఎవరు వీళ్ళకే వస్తుందని ఏం లేదు, చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరికైనా రావచ్చు. ఇది because infection వల్ల వస్తుంది, ఇన్ఫెక్షన్కి క్రాస్ రియాక్షన్ వల్ల వస్తుంది కాబట్టి.
ఓకే, సో చిన్నపిల్లల్లో వచ్చినప్పుడు కూడా అది సివియర్గా డెత్ వరకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయంట.
ఎస్, ఎవరు ఎవరికైనా సరే ఒకసారి రెస్పిరేటరీ మజిల్ ఇన్వాల్వ్మెంట్ అయ్యే స్టేజ్ దాకా వెళ్తే డెత్ అదే is a risk ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, సో జీబీఎస్ మనకి ఉందా లేదా తెలుసుకోవడానికి ఎలాంటి పరీక్షలు ఉంటాయి, ఎలాంటి టెస్టులు చేస్తారు మీరు?
యూజువల్గా జీబీఎస్ అనేది క్లినికల్ డయాగ్నోసిస్, అంటే మనం పేషెంట్ని చూసి పేషెంట్ హిస్టరీ అండ్ ఎగ్జామినేషన్, అంటే పేషెంట్ని డీటెయిల్గా ఎగ్జామిన్ చేసిన తర్వాత జీబీఎస్ అని కన్ఫర్మ్ చేసుకోవచ్చు, క్లినికల్గా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కానీ దాన్ని సపోర్ట్ చేసేలాగా కొన్ని రెండు మూడు రకాల ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే నర్వ్ కండక్షన్ స్టడీస్ అని నరాలకు సంబంధించిన పరీక్ష చేస్తారు. నరాలకు సంబంధించిన పరీక్ష చేసినప్పుడు నరాలు ఏమైనా దెబ్బతిన్నాయా లేదా అని చేతులకి, కాళ్ళకి, అలాగే మొహానికి చేస్తారు. సో ఇవి ఎఫెక్ట్ అయినట్టు నరాలకు సంబంధించిన పరీక్షలో తేలిందనుకోండి, అవి మనకు సపో మనం అనుకున్న డయాగ్నోసిస్కి సపోర్ట్ లాగా పనిచేస్తాయి. అలాగే సిఎస్ఎఫ్ అని ఇంకో టెస్ట్ ఉంటుంది, అంటే వెన్నుముకలోంచి నీరు తీయడం. సో because ఇది ఇది మామూలుగా మనకి జ్వరం వస్తేనో లేకపోతే ఇంకో బాడీలో ఏదైనా ప్రాబ్లం వస్తే మనం రక్తం పరీక్ష ఎలా చేస్తామో, ఈ నరాలకు సంబంధించిన పరీక్షలు ఏం చేస్తామంటే వెన్నులోంచి నీరు తీస్తాం, వెన్ను వెన్నుపూసలోంచి నీరు తీసి, ఎందుకంటే దానికి అదే సప్లై బేసిక్గా. సో దానిలో ఆ శాంపుల్ స్టడీ చేస్తారు. ఆ శాంపుల్లో మనకి ఏం ప్రోటీన్ ఎక్కువగా ఉండి నార్మల్ అంటే ఇన్ఫెక్షన్ వేరే ఇన్ఫెక్షన్ లక్షణాలు కనబడకుండా ఉంటే అప్పుడు ఇది మన జీబీఎస్ డయాగ్నోసిస్కి సపోర్ట్గా పనిచేస్తుంది. అండ్ ఇంకొకటి బ్లడ్లో నుంచి కొన్ని యాంటీబాడీ టెస్ట్లు అని ఉంటాయి, అవి కూడా చేసుకోవచ్చు. సో ఇలా ఈ రెండు మూడు ఈ మూడు రకాల టెస్టుల వల్ల మనకి మనం అనుకున్న డయాగ్నోసిస్కి సపోర్టింగ్గా టెస్ట్లు చూపిస్తాయి మనకి పాజిటివ్గా.
ఓకే, సో జీబీఎస్కి సంబంధించి ఇంకా జనాలకి ఉన్న ఒక పెద్ద అనుమానం ఏంటంటే ఒక్కసారి ఇది వస్తే ఇంకా జీవితాంతం అంగవైకల్యంతోనే ఉండిపోతామా అని ఒకటి ఉంది, అది నిజమే అంటారా?
యూజువల్గా జీబీఎస్ నైంటీ పర్సెంట్ అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు వరకు కంప్లీట్గా రిజాల్వ్ అవుతుంది. అంటే మీకు ఇంతకుముందు పట్టు హండ్రెడ్ పర్సెంట్ ఉండింది, మీ పవర్ ఎట్లా ఉండిందో జబ్బు రాకముందుకు మీరు మొత్తం తగ్గిపోయాక అప్రాక్సిమేట్లీ నైంటీ పర్సెంట్ వరకు మీ పట్టు రీగెయిన్ అవుతారు. Eighty five percent ninety percent వరకు పట్టు రీగెయిన్ అవుతారు. దానిలో కొన్ని వేరియంట్స్ ఉంటాయి, వాటిలో కొద్దిగా పట్టు తక్కువ రావచ్చు, అంటే like hundred percent ninety percent hundred percent రాకపోవచ్చు, మేబీ సెవెంటీ పర్సెంట్ అట్లా రావచ్చు, సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ రావచ్చు. కానీ ఆల్మోస్ట్ చాలా వరకు రికవర్ అవుతారు. ఈ రెస్పిరేటరీ మజిల్ ఇన్వాల్వ్మెంట్ అయినప్పుడు ఆ స్టేజ్ ఆ ఫిఫ్టీన్ డేస్ కానీ ఆ వన్ మంత్ స్టేజే బాగా క్రిటికల్ అండ్ క్రూషియల్. ఆ స్టేజ్ దాటిపోతే యూజువల్గా recover seventy to ninety percent దాకా కూడా బాగా రికవర్ అవుతారు.
ఓకే, సో ఇది మెయిన్గా ఇన్ఫెక్షన్ వల్ల ఎక్కువగా అవుతుందని చెప్పారు స్టార్టింగ్ మీరు.
అవును అవును
సో మరి దీనికి సంబంధించి ఏమైనా సీజన్స్ ఉన్నాయా, ఈ సీజన్లోనే ఎక్కువగా వస్తుంది అని చెప్పేసి?
యా, అండ్ ఇన్ఫెక్షన్స్ యూజువల్గా ఏ సీజన్లో కామన్గా వస్తాయో, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వర్షాకాలం అనుకోండి, వర్షాకాలంలో మనకి ఊరికే ఇన్ఫెక్ట్ ఫుడ్ ఇన్ఫెక్షన్స్ వల్ల గ్యాస్ట్రోఎంట్రైటిస్ అని, లేకపోతే ఈ చలికాలం కానీ ఊరికే జలు జలుబు దగ్గు ఇవన్నీ రావడం కానీ, సో ఈ ఈ టైంలోనే న్యాచురల్గా ఇది కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి, because infections ఆ టైంలో ఎక్కువగా ఉంటాయి కాబట్టి.
ఫీవర్స్.
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడు రీసెంట్గా వచ్చిన అవుట్ బ్రేక్ పూణేలో చూసుకుంటే క్యాంఫెల్ దానికి వచ్చిన దానికి రీజన్ క్యాంఫైలోబ్యాక్టర్ జిజిని అని ఒక బ్యాక్టీరియా. అది నార్మల్గా ఎందులో ఉంటుందంటే అగైన్ పౌల్ట్రీలో ఉంటుంది బేసిక్గా. పౌల్ట్రీ అంటే చికెన్లో, అవి ఎగ్స్ వీటిలో. సో వాటి నుంచి కంటామినేట్ అవుతు అవుతుంది. దాని నుంచి దాని ద్వారా వాటర్ కానీ ఫుడ్ కానీ ఏమైనా కంటామినేషన్ అయినప్పుడు ఇట్లా దాని ద్వారా ఇన్ఫెక్షన్ వచ్చి గ్యాస్ట్రో ఇంటర్ ఇంటెస్టైనల్ ఇన్ఫెక్షన్ అంటే విరోచనాలు అవి వచ్చి దాని తర్వాత ఈ జీబీఎస్ అనేది డెవలప్ అవుతుంది.
ఓకే, సో ఈ జీబీఎస్ రాకుండా ఎలాంటి ప్రివెన్షన్ తీసుకోవచ్చు అంటారు?
ఇది అంత కామన్ డిసీజ్ కాదు. సో డైరెక్ట్ ప్రివెన్షన్ ఏమీ ఉండదు. కాకపోతే మెయిన్గా ఈ అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ అంటే తరచుగా మనం అంటే అన్నెసరీ ఇన్ఫెక్షన్స్కి ఎక్స్పోజ్ అవ్వడం కానీ, లేకపోతే బయట అన్ కంటామినేటెడ్ ఫుడ్ కానీ, ఎస్పెషల్లీ హైజీన్ సరిగా లేని ప్లేసెస్లో కానీ, ఓవర్ క్రౌడెడ్ ప్లేసెస్లో, లేకపోతే ఎక్కడైతే అలాంటి ప్లేసెస్లో మాస్క్ పెట్టుకోవడం అండ్ హైజీన్ మెయింటైన్ చేయడం అండ్ బయట ఫుడ్ కొద్దిగా అవాయిడ్ చేయడం, ఎస్పెషలీ సీజన్స్లలో ఇలాంటి ఇవి చేయడం వల్ల డెఫినెట్గా కొంతవరకు మనం అవాయిడ్ చేయొచ్చు. అండ్ అలాగే వ్యాక్సిన్స్, ఇది జీబీఎస్ అనేది ఇన్ఫెక్షన్స్ ఒకటే కాకుండా వ్యాక్సిన్స్ వల్ల కూడా రావచ్చు. Like for example Covid, for example recent అంటే కోవిడ్ కోవిడ్ ఇన్ఫెక్షన్ వల్ల జీబీఎస్ రావచ్చు ఇన్ఫెక్షన్ తర్వాత, అండ్ కోవిడ్ వ్యాక్సిన్ వల్ల కూడా జీబీఎస్ రావచ్చు. అలాగే ఎనీ వ్యాక్సిన్ రావచ్చు, ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ నుంచి any vaccine can cause Guillain Barre syndrome. అందులో కూడా సేమ్, because and vaccine అనేది ఏంటంటే ఒక వైరల్ ఆర్ బ్యాక్టీరియల్ ప్రా ఒక చిన్న పార్టికల్ మన బాడీని బాడీలోకి పంపించి మన బాడీని రియాక్ట్ చేయిస్తుంది, యాంటీబాడీ ప్రొడ్యూస్ చేస్తుంది. ఒకసారి ఏమవుతుంది, ఆ యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అనేవి మన ఇమ్యూన్ సిస్టమ్ మన నరాలపైన అటాక్ చేస్తాయి. సో అది వ్యాక్సిన్స్ తీసుకున్నా రావచ్చు. అండ్ ఒకసారి సర్జరీ తర్వాత కూడా ఈ ప్రాబ్లం రావచ్చు. అంటే దాన్ని మేజర్ సర్జరీస్ అయిన తర్వాత ఒకసారి జీబీఎస్ అనే జబ్బు మేజర్ సర్జరీస్ అయిన తర్వాత కూడా రావచ్చు. ఇన్ఫెక్షన్స్ కాకుండా మిగతా ఆల్టర్ మిగతా కారణాలు జీబీఎస్కి రావడానికి.
సో ఆల్రెడీ బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి ఈ జీబీఎస్ కనుక వస్తే రిస్క్ కేస్ ఎక్కువ ఉంటుందంటారా?
ఆబ్వియస్గా ఇప్పుడు ఎల్డర్లీ పేషెంట్స్ ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ గుండె జబ్బులు ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే షుగర్ ఉన్న వాళ్ళు కానీ, బీపీ ఉన్న వాళ్ళు కానీ, సో వీళ్ళకి ఏంటంటే ఇవన్నీ అడిషనల్ మార్బిడిటీస్ అంటే అడిషనల్ ప్రాబ్లమ్స్ కింద అవుతాయి. అవి మేనేజ్ చేయడము డిఫికల్ట్ అవుతుంది అండ్ దాని ద్వారా కొంత ఇమ్యూనిటీ కూడా కొంత తక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ మేనేజ్ చేయడం అండ్ జబ్బు ఆ జబ్బు ఇంపాక్ట్ కూడా వీళ్ళల్లో కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు గుండె జబ్బులే తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళలో జీబీఎస్ వచ్చినప్పుడు వాళ్ళ బీపీ ఫ్లక్చుయేషన్స్ నార్మల్గా జీబీఎస్లో ఉంటా ఎక్కువ తక్కువ ఉంటాయి. అలాగే హార్ట్ రేట్ ఫ్లక్చుయేషన్స్ కూడా ఎక్కువ తక్కువ ఉంటాయి. ఆల్రెడీ గుండె జబ్బు ఉన్న వాళ్ళపైన ఇది ఇంకా ఎక్కువ ఒత్తిడి క్రియేట్ చేస్తుంది. సో అండ్ వాళ్ళ హాస్పిటల్ స్టే ఇంకా పెంచే అవకాశం ఉంటుంది. అండ్ కాంప్లికే హాస్పిటల్లో ఉన్నప్పుడు కాంప్లికేషన్స్ డెవలప్ అయ్యే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అలాగే దీనికి ఇచ్చే మన ఇంజెక్షన్స్, ఐవి ఇమ్యూనోగ్లోబులిన్స్ అనే ఇంజెక్షన్స్, అవి ఇంకా కొద్దిగా హార్ట్ మీద ఒత్తిడి క్రియేట్ చేయొచ్చు. ప్లాస్మా ఎక్స్చేంజ్ చేయడం కష్టమవుతుంది. ఇలా రకరకాల ఇబ్బందులు రావచ్చు అండ్ ట్రీట్మెంట్ చేసేటప్పుడు కొన్ని కొన్ని ఇష్యూస్ డెవలప్ అవ్వచ్చు.
ఓకే, సో ఫైనల్గా మన అమోర్ హాస్పిటల్స్లో దీనికి జీబీఎస్కి సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి?
జీబీఎస్ సంబంధించింది యూనివర్సల్ గైడ్ లైన్స్ అంటే నార్మల్గా మన డబ్ల్యూ అంటే రికమెండేషన్స్ ఏమున్నాయో, మన గైడ్ లైన్స్ రికమెండేషన్స్ ఏమున్నాయో మనం దాని ప్రకారమే ట్రీట్మెంట్ చేస్తాము. ఒకవేళ పేషెంట్ జీబీఎస్తో వస్తే ఆ పేషెంట్ జీబీఎస్ కాదా ఫస్ట్ నిర్ధారణ చేసుకోవాలి. దాని తర్వాత దానికి సపోర్టివ్ ఇన్వెస్టిగేషన్స్ ఏమున్నాయో చేసుకుంటాము. అండ్ పేషెంట్ ఏ స్టేజ్లో ఉన్నాడు అనేది కూడా చూసుకోవాలి. అలాగే ఖచ్చితంగా అడ్మిట్ అవ్వాలి. జీబీఎస్లో ఉన్న పేషెంట్ని ఓపీడీ బేసిస్లో ట్రీట్మెంట్ చేయడానికి అవ్వదు. ఎవరు ఇంకా ఎస్పెషల్గా ఎవరైతే ర్యాపిడ్గా ప్రోగ్రెస్ అవుతున్నారో, అంటే నిన్నటికి ఇవాళటికి చేంజ్ ఉంది, మళ్ళీ రేపటికి నిన్నటికి చేంజ్ ఉంది, అయితే ప్రతిరోజుకి వాళ్ళ జబ్బు లక్షణాలు ముదురుతూ ఉన్నాయి అంటే ఖచ్చితంగా వాళ్ళు హాస్పిటల్లో ఉండాలి. వాళ్ళు ఇంకా ముదిరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో వాళ్ళు ఖచ్చితంగా హాస్పిటలైజ్ అయినప్పుడు మేము ఆ జబ్బుని అబ్జర్వ్ చేస్తాము, ఎలా ఏ స్టేజ్లో ఉంది అండ్ ప్రోగ్రెస్ అవుతుందా లేదో, ఇంపార్టెంట్ ఏ కండరాలు ఎఫెక్ట్ అయినాయి. సో ఏ కండరాలు ఎఫెక్ట్ అయినాయి దాని ద్వారా కూడా ఆయన ఫ్యూచర్లో ఎలా ప్రోగ్రెస్ అవుతాడో, ఏమన్నా వెంటి వెంటిలేటర్కి వెళ్ళే అవకాశం ఉందా లేదా అనేది కూడా మేము డిసైడ్ చేయాలి. లైక్ నెక్ మజిల్ వీక్నెస్ ఉంది అనుకోండి, అంటే ఇప్పుడు పడుకున్న పేషెంట్ తలలో ఎత్తలేకపోతున్నాడు, అంటే ఈ మెడకి సంబంధించిన కండరాలు వీక్గా ఉన్నాయి, ఆల్రెడీ భుజం ఎత్తలేకపోతున్నాడు. అప్పుడు వాళ్ళలో ఈ రెస్పిరేటరీ మజిల్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఇవన్నీ గమనిస్తాము. అలా ఉంటే మేము ఇమ్యునోగ్లోబులిన్స్ are plasma exchange కానీ ట్రీట్మెంట్గా ఇస్తాము. ఇచ్చి వాళ్ళని అదేంటిది అవసరం ఉన్న సపోర్ట్ ఇవ్వాలి. వాళ్ళకి ఏ సపోర్ట్ అవసరం ఉందో ఆ సపోర్ట్ ఇవ్వాలి. ఇస్తే వాళ్ళు కోలుకుంటారు. యూజువల్గా జీబీఎస్ వాళ్ళు కోలుకుంటారు. మనం కరెక్ట్గా సపోర్ట్ చేసి కరెక్ట్గా ట్రీట్మెంట్ చేసుకుంటే చాలా వరకు కోలుకుంటారు. మరీ కొంతమందికి బాగా కాంప్లికేషన్స్ ఉన్నాయి, ఇంతకుముందు వేరే ఇలా గుండె జబ్బులు రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎల్డర్లీ బాగా ఏజ్ ఎక్కువగా ఉంది, ఇలాంటి వాళ్ళు కొద్దిగా రిస్క్ ఎక్కువగా ఉంటుంది. కానీ నార్మల్గా జీబీఎస్ వస్తే most of the people will recover, but కొద్దిగా టైం పడుతుంది.
ఓకే, అంటే వన్స్ సిమ్టమ్స్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా అది వరస్ట్ అవుతూ ఉంటుందా సిచ్యువేషన్, లేకపోతే గ్యాప్ వచ్చినాక మళ్ళీ సిమ్టమ్స్ వస్తాయా?
లేదు, అది మోనో జీబీఎస్ని మోనోఫేజిక్ ఇల్నెస్ అంటారు. అంటే ఒకటేసారి వస్తుంది, ఒకసారి వస్తే ఇలా గ్రాఫ్ ఇలా వర్స్ అవుతా పోతుంది, అంటే దాని సిమ్టమ్స్ పెరుగుతూ పోతాయి. ఒక స్టేజ్కి వెళ్ళాక ఆగిపోతుంది. అది సివియర్ స్టేజ్కి వెళ్ళొచ్చు, మైల్డ్ స్టేజ్లోనే ఆగిపోవచ్చు. ఎవరికి ఏ స్టేజ్లో ఆగిపోతుందని చెప్పడానికి లేదు. ఓకే, కొంతమంది బాగా సివియర్ స్టేజ్లోకి వెళ్తారు, చాలామంది మోడరేట్ స్టేజ్లోనే ఆగిపోతారు. ఓకే, సో అక్కడ దాకా వెళ్ళి ఆగిపోతుంది, ఇంకా జబ్బు ఆగిపోతుంది. జబ్బు ఆగిపోయినాక నాలుగు మెల్లిమెల్లిగా ఇంకా కోలుకోవడం స్టార్ట్ అవుతుంది. అంటే నాలుగు వారాల తర్వాత ఇంకా మెల్లిగా కోలుకుంటారు ఇంకా అట్లాగా.
ఓకే డాక్టర్ గారు, జీబీఎస్కి సంబంధించి ఈ రోజుల్లో చాలా మందికి ఈ సబ్జెక్ట్ మీద అవగాహన లేదు. సో చాలా డీటెయిల్గా ఈ సబ్జెక్ట్ గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you so much.
Thank you అండి.
సో చూసారు కదా, ఇది ఇవాల్టి హెల్త్ కేర్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.